రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు మిగిలిన అందరికీ కూడా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. ఇంకా కొంతమంది అయితే మిగిలిపోవడం అయితే జరిగింది. వారందరికీ కూడా ఈరోజు మనం చూసుకున్నట్లయితే జీతాలు పెన్షన్లు జమ అయితే అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. మొత్తంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మొదటి రోజు రెండు రోజుల్లోనే మొత్తం చాలామందికి అయితే జీతాలు పెన్షన్లు అయితే విడుదల చేశారు. ఇప్పుడు మిగిలిన వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం కల్లా మొత్తం విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. అక్టోబర్ ఒకటి నుంచి మొదలైన జీతాల కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో మూడో తారీఖు ఎండింగ్ కల్లా పూర్తవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యోగులందరూ కూడా, పెన్షనర్లు అందరూ కూడా ఈ జీతాలు పెన్షన్ల కోసం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రానికి అయితే ఈ కార్యక్రమం పూర్తి కాబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.